Hello, good evening to all. I'm Dr Varija Udhayaraju. నిన్న వీడియో పెట్టలేకపోయినాను, సారీ టు సే that. అదేంటంటే చాలా ఏళ్ల తర్వాత నేను ఏపీ టూరిజంలో వర్క్ చేసేటప్పుడు వాళ్ళకి నేను వర్క్ చేశాను, ట్రాన్స్లేషన్స్ వర్క్స్ ఇవన్నీ చేసేదానని చెప్పాను. అది ఎంతమంది నమ్మారో నాకు నమ్మలేదో నాకైతే తెలియదు, కానీ నేను చేసేదాన్ని. నిన్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ అయ్యి మొన్న ఎలా ఉన్నారు మేడం గారు, ఏంటి దసరా హాలిడేస్ కదా ఇంట్లోనే ఉంటారు, చేసి పెడతారని ఫోన్ చేసామంటే, లేదండి ఇది నా సిచ్యువేషను, సో నేను ఇప్పుడు 1.5 ఇయర్ నుంచి ఇక్కడే ఉన్నాను ఇలాగా అని అంటే, ఓ అలాగా మరి మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు కదా అని అంటే ఇంకా నేనేం మాట్లాడలేదు. నిజానికి నా దగ్గర నంబర్ లేకపోయింది. సో వాళ్ళే కాంటాక్ట్ చేసేసి ఒకటి నాకు వర్క్ ఇచ్చారు. సో అది ఎన్ని రోజులలో కంప్లీట్ చేయగలరు మేడం అని అంటే జస్ట్ 3 డేస్లో చేస్తానని చెప్పాను. సో నవ్వారనమాట. ఎందుకంటే ఏమన్నా ఎబిలిటీ తగ్గింది అనుకుంటున్నారా నవ్వుతున్నారంటే, మేడం మిమ్మల్ని ఎప్పుడు అలా అనుకోము, ఎందుకు అని అంటే మీరు 3 రోజులు అంటారు కానీ అది ఒక రోజులో కూడా ఒక రోజు కంటే కూడా మీకు ఎక్కువ పట్టదు, అందుకనే నవ్వుతున్నాం మీరు 3 రోజులు అంటే. ఒకప్పుడు మీకు గుర్తుందో లేదో మేము 1 వీక్ మీరు మాకు చెప్పారు ఒక బుక్కి, బట్ అది 1.5 డేలో ఇచ్చారు. 1 వీక్ చెప్పి 1.5 డేలో ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు 3 డేస్ చెప్పి ఎంతలో ఇస్తారా, ఎంత తొందరగా చేస్తారు అని అనేసి మేము అనుకుంటున్నాము, చాలా తొందరగా చేసేస్తారు మేడం అని చెప్పారనమాట. అప్పుడు అనుకున్నాను, వారిని అమ్మ ఇది ఇజ్జత్గా సవాల్ ఉంది నాకు అనుకుని, సర్లే అనుకొని ఇంకా నిన్న తిండి తిప్పలంతా మానేసేసి ఇంకా పొద్దున్న నుంచి ఇంకా అదే పనిగా కూర్చొని సాయంత్రం రాత్రి వరకు చేసి వాళ్ళకి పెట్టేశాను అనమాట. ఎట్ నైట్ 12:30 ఆ టైంలో వాళ్ళకి మెయిల్ పెట్టేసేసాను అనమాట. సో ఇంకా తెలుసు కదా మాది తెలంగాణలో ఇజ్జత్గా సవాలంటే ప్రెస్టేజ్ క్వశ్చన్ అనమాట. అరే నేను ఇలా అన్న తర్వాత ఇంకేం చేయాలి నేను చెప్పండి, ఇంకా తప్పదు కదా. సో అలా చేశాను. దానివల్ల నిద్ర, మళ్ళీ ఆ తర్వాత నిద్రపోవడము అదంతా లేట్ అయిపోయి నాకు రాత్రి తినడం కూడా 11 o'clockకి తిన్నాను. నేను ఒక వర్క్ షాప్ అటెండ్ అయ్యాను 7 to 9. అది ఇప్పుడు కూడా నడుస్తుంది, దాన్ని పక్కన పెట్టి వీడియో చేస్తున్నాను, ఆ ఫోన్లో ఉంది. సో అలా వర్క్షాప్స్ కొన్ని అటెండ్ అవుతూ ఉంటాను. ఏంటంటే మాకు heritage conservation workshops, architecture workshops ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. అది 5 days 3 days అలా ఉంటుంటుంది ఒక్కొక్కటి. అలా అటెండ్ అవుతూ ఉంటాను. అంటే నా సబ్జెక్ట్ ఇంకా నేను బెటర్గా చేసుకోవడానికి. దానివల్ల అది 7 to 9 అది బ్లాక్ అయిపోయింది కదా. మళ్ళీ తర్వాత 9 to 11 ఇంకొకరు మాట్లాడారు. దానివల్ల ఇంకా బ్లాక్ అయిపోయి అన్నం 11 o'clockకి తిని ఇంకా మిగతా పార్ట్ ఉంటే అప్పుడు దాన్ని మళ్ళీ ఒక 1-1.5 అవర్ కూర్చుండి దాన్ని పంపించేసేసరికి ఆల్మోస్ట్ 12:45 12:50 అన్నట్టుంది మేబీ. అప్పుడు పెట్టి మళ్ళీ వాళ్ళకి మళ్ళీ వాట్సాప్లో మెసేజ్ కూడా పాస్ చేసేసి అప్పుడు పడుకున్నాను అనమాట. సో అందుకని నిన్నంతా ఫుల్ బిజీగా ఉండి వీడియోలు చేయలేకపోయినాను. ఎందుకంటే ఎంతసేపు నాకు కూడా ఎర్నింగ్ లేదు కదా, నా మెడిసిన్స్కి 20,000 అవుతాయి. మెడిసిన్స్ వేసుకోకుంటే ఈ ఫేస్ నరాలు అన్నీ కూడా పెయిన్స్ భరించలేకపోతున్నాను. సో ఎంతకని ఫ్రెండ్స్ మీద డిపెండ్ అవ్వలేము కదా, దానివల్ల కన్నా పనికొస్తాయి కదా సర్లే అని చెప్పేసి చేశాను అనమాట. సో దానివల్ల ఇది పెండింగ్ పడింది. Okay, thank you. అయితే ఇప్పుడు మనం వీడియోలోకి వస్తే నిన్న చెప్పుకుంటున్నాం డిపార్ట్మెంట్లో ఇలా జరుగుతోంది అని. అసలు ఏంటోనండి నాకు అర్థం కాదు. మనం చేస్తామంటే కూడా మేము చేస్తాం మొర్రో, మీరు చేయకపోయినా పర్వాలేదు నేను చేస్తాను అని అంటుంటే, ఒక డబ్బు పెడతాము మేము చేస్తాం అంటుంటే కూడా వీళ్ళకి ఏం నొప్పో వీళ్ళకి ఏం బాధో నాకు అర్థం కాలేదు. అంటే మాకంటే మా అందరికంటే ఏజ్లో చిన్నది, డైరెక్ట్ యూనివర్సిటీ అపాయింట్మెంట్, డిగ్రీ కాలేజ్లో వాళ్ళంతా పనిచేసి వచ్చారు కదా. సో ఈ అమ్మాయి డైరెక్ట్ ఇట్లా PhD అయిపోయిన 13 రోజులకే పోస్టులు పడినాయి ఆల్ ఓవర్ ఇండియా. నాకు ఫస్ట్ ఇంటర్వ్యూ కడపలోనే వచ్చింది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు కాబట్టి చాలా త్వరగా ఇంటర్వ్యూ అవన్నీ కంప్లీట్ చేశారు. విత్ ఇన్ 6 మంత్స్లో నా PhD last fellowship amount కూడా, విచిత్రం ఏంటంటే నేను కడపలో జాయిన్ అయిన తర్వాత నా లాస్ట్ టర్మ్ ఫెలోషిప్, నా 6 మంత్స్ ఫెలోషిప్ అది నాకు అప్పుడు వచ్చిందనమాట. కడపలో జాయిన్ అయినాక ఒక 2-3 మంత్స్ తర్వాత నా PhD amount అనేది లాస్ట్ టర్మ్ వచ్చిందనమాట. అంటే నాకు ఎక్స్టెన్షన్ ఇచ్చారు. మామూలుగా JRFలో ఎక్స్టెన్షన్స్ ఇవ్వరు, బట్ నా వాస్ట్ టాపిక్ కాబట్టి అప్పట్లో combined Andhra Pradesh cultural tourism in Andhra Pradesh కదా, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ వేరియస్ టూరిజం అనగానే not only tourism, అంటే ఎన్ని రకాల వెరైటీస్ ఆఫ్ టూరిజం నడుస్తుంది అదంతా marketing, destination marketing management is the main focus. అవంతా వాస్ట్ టాపిక్ కాబట్టి నేను తిరిగి నిజంగా చేశాను, కష్టపడినాను కాబట్టి. సో దానికి నాకు మళ్ళీ ఎక్స్టెన్షన్ ఒక 1 year extension ఇచ్చారనమాట. ఎవరికి మామూలుగా ఇవ్వరు, సో అది రేర్ కేసెస్లో ఇస్తారు. నాకు 1 year extension ఇచ్చారు. దానివల్ల ఏమైందంటే నాకు లాస్ట్ 6 మంత్స్ ఫెలోషిప్ పెండింగ్ ఉండి నేను జాబ్లో జాయిన్ అయిన తర్వాత వస్తే అప్పుడు అందరూ నవ్వారు కూడా. సో ఇది జాబ్లో జాయిన్ అయిన తర్వాత కూడా ఫెలోషిప్ తెచ్చుకుంటాం, ఫెలోషిప్ వచ్చింది PhD అని. సో అలాగా ఆ టూరిజం నాకు ఉంది కాబట్టి, నాకు ఆ జీల్ ఉంది కాబట్టి మా ప్రొఫెసర్స్ ఏం చెప్పారు, అమ్మ నీకు ఎట్లాగైతే మేము ఫెసిలిటేట్ చేసామో, నీ కష్టాలు నీవన్నీ మేము తెలుసుకొని నీకు ఫెసిలిటేట్ చేసాము, నువ్వు నీ స్టూడెంట్స్కి కూడా అదే రకంగా చెయ్యి. నీ అంటే నేనేమి మా ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళకి పెట్టలేదు. ఉస్మానియాలో చాలా హ్యాపీగా సంబరాలు చేసుకున్నారు, మన అమ్మాయికి అక్కడ జాబ్ వచ్చేసింది, జస్ట్ 13 రోజులకే పోస్టులు పడినాయి, విత్ ఇన్ 6 మంత్స్లో జాబ్ తెచ్చుకుంది ఫస్ట్ ఇంటర్వ్యూలో అని. సో అలాగే చెయ్యి అంటే నేను ఎప్పుడు నా గురువులను చాలా గౌరవిస్తాను. ఎందుకంటే గురువులు చెప్పింది ఈ రోజటికి కూడా నాకు గురువులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా నాకు టూరిజం నేర్పించి ఎంఫిల్ అండ్ పిహెచ్డి గైడ్ చేసిన శివనాగిరెడ్డి గారు ఇప్పుడు వచ్చి కూడా నన్ను ఈ బిల్డింగ్ నుంచి దూకమ్మా అంటే నేను ఎందుకు అని కూడా నేను అడగను అనమాట. అంత బ్లైండ్గా నమ్ముతాను అనమాట, అంత బ్లంట్ అండ్ బ్లైండ్ అనమాట. సో ఈ రోజుకి కూడా ఆయన వచ్చి అమ్మ నువ్వు ఈ బిల్డింగ్ నుంచి దూకని అన్నారనుకోండి, నేను చాలాసార్లు చెప్పాను స్టూడెంట్స్ కూడా, నేను ఇంకో మాట నేను ఆలోచించను అనమాట. బ్లంట్గా నాకు సార్ ఎందుకు దూకమన్నారు, నేను ఎందుకు దూకాలి ఇప్పుడన్నా, ఇవన్నీ నేను ఆలోచించను. ఆయన నాకు నేర్పించిన గురువు కాబట్టి ఏ గురువు అయినా మోస్ట్లీ చెప్తా, అంటే మామూలుగా చెప్తున్నాను, నాకు మెయిన్గా టూరిజంలో నాకు బాగా ఫెచ్ ఇచ్చి నాకు అన్నీ నేర్పించి ఒక డ్రెస్సింగ్ ఒక కూతురికి ఆయన అనేవాళ్ళు, నన్ను అడాప్టెడ్ డాటర్ అని అనేవాళ్ళు. సో బయట కూడా she my adopted daughter అని చెప్పుకునే వాళ్ళు అనమాట అందరికీ. సార్ ఆయనకి ఇద్దరు డాటర్స్, నా పెద్ద కూతురికి చిన్న కూతురికి మధ్యలో డాటర్ వారిజా అని చెప్పుకునే వాళ్ళు అనమాట. సో అందుకని అంతలా నన్ను అందరూ మోటివేట్ చేసిన వాళ్ళే, ప్రతి వాళ్ళు నాకు ఉస్మానియాలో కూడా, ఈవెన్ నేను ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అయినా కూడా హిస్టరీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నా మీద ప్రేమ చూపించి ఎంతో నాకు హెల్ప్ చేసిన వాళ్ళే. ప్రతి దగ్గర నాకు అడుగడుగున ఉస్మానియా యూనివర్సిటీలో ప్రతి ఒక్కరు history and archaeology department and నా ఫ్రెండ్స్, హాస్టల్ ఫ్రెండ్స్, వీళ్ళందరి ఇది సహకారం లేనిది అసలు నేను ఇంతవరకు వచ్చేదాన్ని కాదు. అదే మా సర్స్ చెప్పారనమాట, అమ్మ మేము ఎట్లా చేస్తాం చూసావు కదా, సో మన యూనివర్సిటీలో మనం ఎంత ఫెట్ చేస్తాం స్టూడెంట్స్కి, ఎలా చూస్తాం తెలుసు కదా, దట్టు నీకు స్పెషల్గా నీకు చేసాం, నీకు నీ ప్రాబ్లం తెలిసి మాకు, నీ హెల్త్ ఇష్యూస్ కానీ నీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ అవన్నీ కూడా, ముందు పెళ్లి కాకముందు నాన్న చనిపోయాక నేను క్యాంపస్కి వచ్చాను, అమ్మ పొజిషన్ చాలా సివియర్ హార్ట్ పేషెంట్, సో అది నేను చూసుకోవాల్సిన పరిస్థితి. పెళ్ళైన తర్వాత నా condition is a very critical. So ఇవన్నీ తెలుసు కాబట్టి నీ పరిస్థితి అంతా తెలిసి మేము ఎలా చూసుకున్నామో నీ స్టూడెంట్స్కి నువ్వు అలా చెయ్యి, అదే మాకు ఇచ్చే గురుదక్షిణ అని చెప్పారు నా ప్రొఫెసర్స్. సో నా ప్రొఫెసర్స్ అని చెప్తున్నాను గర్వంగా, ఎందుకంటే మా అని కూడా చెప్పను. సో my own అన్నమాట, ఇప్పటికీ కూడా నాకు చాలా ఇష్టం. సో అలా ఫెసిలిటేట్ చేశారు నాకు కాబట్టి నేను కూడా, నువ్వు కూడా అలా చెయ్యి అంటే నేను కూడా అలా చేయడానికి ప్రయత్నిస్తే అడుగడుగున అడుగడుగున అవరోధాలు, అడుగడుగున నన్ను చెప్పడాలు, అడుగడుగున అడ్డు చెప్పడాలు, ముగ్గురికి ముగ్గురు మీటింగ్ పెట్టడాలు, అడుగడుగున నన్ను అపోజ్ చేయడాలు, ఇలా చాలా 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 చేశారనమాట. ఇంకా నేను రేపటి నుంచి మీకు ఇప్పటికీ ఇది లెంతీ అయిపోయింది, సో 9 minutesకి వస్తుంది కదా, ఇంకా నెక్స్ట్ వీడియోస్లో నన్ను ఏ ఏ టార్గెట్ చేశారు, స్టార్టింగ్ నేను 2009 ఆగస్టులో నేను జాయిన్ అయింది మొదలు ఇప్పటి వరకు 15 years completed కదా, 16 years ఇప్పటి వరకు నాకు అనుక్షణం నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాబ్లం ఎదుర్కొంటున్నాను, కడపలో ఎదుర్కొంటూ నేను నిలబడ్డాను అక్కడ. సో అయినా ఎన్ని చేశాను అనేది మీ అందరికి చెప్తాను. యూనివర్సిటీస్ పరిస్థితి ముఖ్యంగా ఆంధ్రాలో ఎలా ఉన్నాయని నేను మీకు చెప్తాను. Okay, thank you one and all.